దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు ఇజ్రాయేలీల నుంచి అని అంటే, ప్రతి ప్రథమ సంతతి నాది, నాకు ప్రతిష్ఠ చేయాలి. ఒక కుటుంబంలోనే పెద్ద కుమారుడు నావాడు, జ్యేష్ఠుడు నావాడు, నాకు సంబంధించిన వాడు, నా సొత్తు అని అర్థం కదా, నాది అని అంటున్నాడు ఆయన. నాకు సంబంధించిన వాడు. ఎందుకు? ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఏ ఇంటి మీద అయితే ఈ పస్కా రక్తము ఉండదో ఆ ఇంటి మీద ఆ ఇంట్లో ఉన్న పెద్ద కుమారుడు చనిపోతాడు కదండి. ఆ పెద్ద కుమారుడు చనిపోకుండా ఏది కాపాడింది? క్రీస్తు వారి రక్తం, లేకపోతే పస్కా పశువు యొక్క రక్తం. చనిపోవలసిన కుమారుడు బ్రతికాడు అంటే పెద్ద కుమారుడు బ్రతికాడు. అలాంటప్పుడు ఈ పెద్ద కుమారుడు ఎవరికి సంబంధించిన వాడు? దేవుడు బ్రతికించాడు. ఆ రక్తపు ప్రోక్షణ కింద ఆ ఇంటి కుమారుణ్ణి బ్రతికించాడు, సజీవునిగా ఉంచాడు. అలాంటప్పుడు ఆ కుమారుడు ఎవరి వారైతారు? దేవుని వాడు, నావాడు, నాకు ప్రతిష్ఠ చేయాలి. పెద్ద కుమారుడు నావాడు, నా హక్కు, నా సొత్తు అని దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నట్టుగా మనం ఈ వచనాలలో చూస్తాము.